రామచంద్రారెడ్డి హామీ ఇచ్చారు. పుంగనూరులోని ఐసిడిఎస్ కార్యాలయం వద్ద నూతనంగా నిర్మిస్తున్న భవన నిర్మాణ కార్మికుల భవన స్థలాన్ని చల్ల రామచంద్రారెడ్డి పరిశీలించారు. స్థలాన్ని సంఘం పేరుపైన మార్పించి ధృవపత్రాలను మంజూరు చేయించాలని సంఘ అధ్యక్షులు కేశవరెడ్డి, కార్యదర్శి సురేంద్రాలు కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. తహసీల్దార్తో మాట్లాడి మంజూరు చేయిస్తానని చల్ల రామచంద్రారెడ్డి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు మాధవరెడ్డి, సంఘ సభ్యులు ఆదినారాయణ, భాస్కర్, జానకిరామయ్య, శ్రీకాంత్ కుట్టి, గంగాధర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్లేస్ బయట ఏం కాదు. మేము కార్మికులు అందరూ కలిసి చందా చందాలు వేసుకుని దీన్ని చేసుకున్నాము. ఈ ప్లేస్ మా ఎంఆర్ఓ తర్వాత మా సంఘం ఆయన అధ్యక్షుడు. దీన్ని ఎంఆర్ఓ గారు వస్తారన్నా మా సంఘం అప్పుడే మీ
ఇది ప్లేస్ ఇదేమిది కొన్నారా మీరు?
సార్, గవర్నమెంట్
గవర్ గవర్నమెంట్ అలాట్ చేసింది.
అలాట్ చేసింది.
అలా చేయండి మాకు.
దీనికి పకడ్బందీగా ఎంఆర్ఓ దగ్గర చేయండి. వాళ్ళు అలాట్ చేసి సర్వే చేసి
మా కార్మికులు తీసేస్తాం.
సొంత మేము సొంత దుడ్లు వేసుకొని మేము ఇంతవరకు తలా కొన్ని కొన్ని వేసి
ఇచ్చినారు. సొంత డబ్బులు వేసుకొని వీటి వరకు కట్టుకున్నాము. అది ఎంఆర్ఓ ద్వారా మాకు సంఘానికి అలాట్ చేసి.
దీనికి సంఘానికి అలాట్ చేపించారు. భవన కార్మికుల సంఘానికి.
మన టౌన్లో దాదాపు తొమ్మిది వేల మంది కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఏమైనా కలిసి మాట్లాడుకోవాలన్నా ఒక మీటింగ్ చేసుకున్నా ఎక్కడైనా ప్లేస్ లేదు. అక్కడక్కడ చెట్టు కింద మన కింద పెట్టుకుంటాం అంటే మళ్ళీ మన ఇక్కడ మీ పెద్దల సహకారంతో జాగా తీసుకొని
మా కార్మికులకి సంబంధించి ఆఫీస్ కూడా సరిగ్గా లేదు.
లేబర్ ఆఫీస్ కూడా సరిగ్గా లేదు.
లేబర్ ఆఫీస్ కూడా లేదు.
చెక్ చేయాలి కదా మొత్తము.
పుంగనూరులో వాడవాడల డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. జాతీయ జెండాని ఎగురవేసి గౌరవ వందనం చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు నివాళులర్పించారు.